మననే చెప్పి పిల్లల గుంట వస్తే డబ్బులు వస్తే ఇచ్చి రావాలి మన బునాది వస్తే ఇచ్చి రావాలి షటర్ అంటే ఇచ్చి రావాలి షాప్ వస్తే ఇచ్చి రావాలి నరకం చూస్తూ మేము ఉపయోగపడతాం అందుకే కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తే అట్లాంటిది ఉండదు మనం పిలిస్తే మన ఇంటికి ఏడి ఏడిమెలిసి ఆడితే వస్తారు ఆయనే పని చేస్తారు ఎవరిని మీరందరూ కూడా దయచేసి మరి జంగీర్ బాబా కారుమూర్తి మీద ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఇంకా చాలా విషయాలు మాట్లాడేది కానీ నా గొంతు పోయింది కాబట్టి అన్న మరి ఎమ్మెల్సీ స్థానిక సంస్థల కోటెడ్ అన్న గారు మాట్లాడాలని కోరుతా ఉన్నారు మనందరి యజమాన నాయకులు నల్లగొండ మాజీ శాసనసభ్యులు భూపల్ రెడ్డి గారు నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పంకజ్ గారు మనందరికీ పెద్ద దిగుగా ఈ వార్డులో మనందరికీ ఆశ్రయించి మన పార్టీని ముందు నడిపించడానికి ముందుకొచ్చినటువంటి సూర్యకందమ్మ గారు ఈరోజు మీ ఓటును అభ్యర్థించడానికి టిఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించమని కోరటానికి ఈ ముప్పై ఒకటి కార్పొరేటర్ గా పాల్గొన్నటువంటి ముప్పై సంబంధించినటువంటి సోదరి మన దగ్గర ఉదయపూర్వకమైనటువంటి నమస్కారం మొన్ననే ఒక నాలుగు రోజుల కిందను కలిసి జాంగీర్ బాబా గురించి సమావేశమైన ఆ రోజు తెలుసుకున్నది యువకుడు వంతుడు మీరు ఏంటి వీళ్ళు చేశారో చెప్పిన మీ ఇళ్ళ దగ్గరికి వచ్చే సమస్యను తెలుసుకొని అన్న భూపాల్ రెడ్డి గారి దగ్గరికి అధికారుల దగ్గరికి ఇష్టపడి తిరిగి మళ్ళీ సమస్యను పరిష్కారం చేసుకొని మీ దగ్గరికి వచ్చేటువంటి శక్తి ఉత్సాహం ఉన్నటువంటి యువకుడు మరి వేరే వాళ్ళను జహంగీర్ బాబు దగ్గర వాళ్ళు రాజకీయాల్లో పైరవికారులు డబ్బులు సంపాదించుకుంటారు రకరకాల దందాలు చేసేటువంటి వాళ్లకు నూతనంగా రాజకీయాలకు వచ్చి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని కోరుతున్నటువంటి జహంగీర్ బాబుకు చాలా తేడా ఉంటుంది పిల్లవాడు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి ప్రధానంగా ఇప్పుడు నల్లగొండలో జరుగుతున్నటువంటి ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ మన బీఆర్ఎస్ పార్టీ అటువంటి జయంగీర్ బాబాకు కాంగ్రెస్ పార్టీ బలపరించినటువంటి అభ్యర్థి మధ్యనే ప్రధానమైనటువంటి పోటీ ఉంది నిజంగానే రెండు పార్టీలకు సంబంధించి ప్రభుత్వ గతంలో ఈ నల్లగొండను పరిపాలించినాయి రాష్ట్రాలను పరిపాలించినాయి నల్లగొండలో సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులే వాళ్ళే ఇక్కడ అధికారాన్ని చెలాయించారు మీరు అన్న భూపాలన్నకు ఒక రెండు వేల పద్దెనిమిదిలో గెలిపించారు నల్లగొండ రూపురేఖలు మార్చినాడు గౌరవనీయుడు కేసీఆర్ భూపాలన్న అంటే అమితమైనటువంటి ఇష్టం ప్రేమ కేసీఆర్ గారికి భూపాలన్నపై అడిగింది ఏది కాదనేటువంటి వ్యక్తి కాదు అడగడమే తదుపర్యటన ఏది అడిగితే అది వాడు మీరు ఒకసారి గెలిపిస్తే నల్లగొండకి ఏం కావాలో తీసుకుపోయే కేసీఆర్ గారు చెప్తే దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి నల్లగొండ రూపురేఖలు మార్చారు సుదీర్ఘంగా వాడు నలభై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇతర ప్రజాప్రతినిధులు భూపాలన చేసిన అందరు కలిసి చూడ సగం కూడా డెవలప్ చేయలే మన కళ్ళ ముందే కనపడుతుంది చిన్న డెవలప్మెంట్ అక్కడ నుంచి ముందు పోతే మరిగూడ నుంచి కలెక్టరేట్ వరకు పోయేటువంటి రోడ్డు పోయా గడియారం రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ కేసీఆర్ గారు బిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి అదే పేదింటి ఆడపిల్లలు పిల్లలు పెళ్లి చేసుకుంటే కళ్యాణ్ పథకం కింద ఒక లక్ష నూట పదహారు రూపాయలు అందించినటువంటి పరిస్థితి అదే కారు సంవత్సరానికి పదివేల సంపాదన వర్గాలకు సకల జన్లకు ఉపయోగపడేటువంటి పద్ధతిలో కేసీఆర్ గారి ఉండే కానీ రెండు ఇరవై ఆరు నెలల కింద మాయమాటలు చెప్పి ఆచరణ సాధ్యంగా అన్నటువంటి హామీలు ఇచ్చి రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేస్తాడు నాలుగు వేలు కాదు కదా ఇరవై ఆరు నెలలైంది దాని గురించి ఆలోచించిన పాపన పోలేదు లక్ష నూట పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి పత్రిక కింద కేసీఆర్ గెలిస్తే నన్ను గెలిపించండి నేను గెలిస్తే వ్యక్తుల బంగారం ఇస్తాను ఇరవై ఆరు నెలలైంది దాని గురించి ఆలోచించినటువంటి పాపన పోలేదు ఏ కేసీఆర్ రైతు మూడు పంటలు పండిస్తాడు రెండు పంటలకు ఎనిమిది వేలు లెక్కలు ఇస్తున్నావు నేనైతే మూడు పంటలకు ఏడు వేలు ఐదు వంద కారుకి ఏడు వేలు ఐదు వందల లెక్కలు ఇస్తాను అని చెప్పి ప్రకల్పాలు పెరికినాడు గొప్పని చెప్పినాడు దాని గురించి ఇవ్వాల్సినటువంటి ఐదు వేలు కూడా కూడిపోలేదు ఏ రంగం చూసినా నిర్వీరమైంది కాంగ్రెస్ పరిపాలనలో ఇలా ఏం చేయాలి మనకు ఒక చారిత్రాత్మకమైనటువంటి సందర్భం అవకాశం వచ్చింది మాయమాడలు చెప్పి ఏ ఒడి హామీలు వచ్చి అధికారులకు వచ్చి ఒక హామీని అమలు చేయకపోగా కేసీఆర్ గారు డెవలప్ చేసినటువంటి అభివృద్ధి అక్కడనే ఆగిపోయింది నల్లగొండ అన్నీ ఆగింది తెలంగాణ రాష్ట్రం అక్కడనే ఆగింది మళ్ళీ తిరిగి మనం బంగారు తెలంగాణ దిశగా మనం ముందరగా వస్తున్నటువంటి పరిస్థితుల్లో మధ్యన ఈ దుర్మార్గులు వచ్చి మాయమాడలు చెప్పి ఆటంకం కలిగించాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బ్రహ్మాండమైనటువంటి పరిపాలన సగటు తలసరి ఆదాయం రాష్ట్రంలో పెరిగింది ఏ మనిషి ఆర్థికంగా ఇబ్బందులు లేనటువంటి పరిస్థితికి ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆర్థికంగా పెంచినాడు ఆ వాతావరణం నుంచి మళ్ళీ ఇరవై ఆరు నెలలుగా వస్తుంది అన్ని విధాలుగా మళ్ళీ మనం పురోగమం తీసుకున్న దయచేసి ఇచ్చినటువంటి ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తా ఏ ఒక్క మహిళ కూడా ఇరవై ఐదు వందలు ఇవ్వడానికి ఎప్పుడు ఇస్తామనేది కూడా క్యాబినెట్ మీద మనం చర్చ జరగలేదు ఈ నల్లగొండ శాసనసభ్యుడు మంత్రివర్గంలో సభ్యుడై ఈ కొంచెం మాట్లాడినాడు ఇప్పుడు మీరు తీసుకుంటే రెండు వేల రూపాయల పెన్షన్ అవుతుంది ఒక నెలాయి తీసుకోండి మేము అధికారంలోకి వస్తే నాలుగు వేలు వస్తాయి నాలుగు వేలు వస్తాయని గొప్పగా చెప్పుకోండి మీతో ఒక ఎన్ని వేల పెన్షన్ వస్తాయంటే నాలుగు వేలు వస్తాయని చెప్పిస్తాడు క్యాబినెట్లో లో కదా నాలుగు వేల రూపాయలు మనం పెన్షన్ ఇస్తానన్నాం మరి ఎప్పటి వరకు కంప్లైంట్ చేస్తామో ప్రజలకు కనిఫీజ్లో అవుతుంది ఏదో నిర్ణయం తీసుకోవాలి అన్నా కదా లేదు చెప్పే ధైర్యం లేదు ఆయన మంత్రి పదవి కాపాడుకోవడానికి ఆయన సమయం జరిగింది తప్ప ఆయన చేయగలిగిలేదు మీకు ఇరవై ఐదు వందల నంబలు కావాలన్నా తిరిగి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు కావాలన్నా పొలం బంగారం కావాలన్నా మీరు అదమర్సి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి గెలిపిస్తే మనం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా మనల్ని గెలిపించిన ప్రజలు మనం వాటిని హామీలను నెరవేర్చాల్సినటువంటి అవసరం లేదు అని భావించేటువంటి ప్రమాదం ఉంది వాళ్ళని ఓడకూడదనే కంటుదిద్దరు మనం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు ప్రజలు మనం బుద్ధి అనుకోవాలంటే తప్పకుండా వాళ్ళని ఈ ఎన్నికల్లో ఊడగొట్టాలి తిరిగి మన కేసీఆర్ గారు భూపాలనిక శాస్త్ర సృతి ఎన్నికైన తర్వాత ముందు పడినటువంటి అభివృద్ధిని ముందర తీసుకుపోయేటువంటి బాధ్యత బాధ్యత వార్తాదా సంక్షానికి మా అందరినీ అదేవిధంగా జాగిరి బాబుని గెలిపిస్తే జాగిరి బాబు వెనుక భూపాలను ఉంటాడు మేమందరం ఉంటాం ఆ పిల్లవాడికి శక్తి వేరే పనులు చేస్తాము అందరూ శక్తి దాదానికి భూపూ అందరూ వెనకాలన్నాం తప్పకుండా పిల్లవాడిని ఆశీర్వదించండి నల్లగొండ కార్పొరేషన్ లేదా గులాబీ చెండా ఎగరడానికి మీరంతా బోధపడండి ఈ పాప గెలిస్తేనే కార్పొరేషన్ అక్కడ మనం వేరేతాం తప్పకుండా ఆశీర్వదిస్తారని జగి బాబు కండగా నిజపడతని దయచేసి బెదిరింపులకు లేకపోతే రౌడించడానికి ఈ నల్లగొండ గడ్డాలు ఉన్నాయి కూడా భయపడదు దయచేసి

ఎవరికి భయపడకుండా ఎవరికి భయపడకుండా మీరు ఘట్టలు తెచ్చుకొని మరి జాంగీర్ బాబాకు మరి మీరు అందరూ కూడా కార్మూర్తి మీద ఓటేసి గెలిపించాలా మీకు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మీకు కంచర్ల భూపాలే ఉంటాడని కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నాను వారు గుండా ఐదం చేస్తే నేను నాలుగింతల గుండా ఐదం చేస్తాను వాళ్ళు రౌడీతం చేస్తే నేను దానికి ఐదింతల గుండా ఐదం వాళ్ళు మంచిగా ఉంటే నేను దానికన్నా నాలుగింతల మంచిగా ఉంటాను కానీ మన దేకి వచ్చిన మన వాళ్ళ దోహికొచ్చిన మరి ఆయన ఒక ఆయన తెలుసు ఆయన కూడా ఎవరి జాగ్రత్త వాళ్ళు ఉంటే మంచిది అనేది మన యొక్క ఆలోచన ప్రజాస్వామ్యంలో ఓటువ ఏ విధంగా ఉందో మనం కూడా ఆ విధంగానే వారికి బుద్ధి చెప్పి మరి మన జాంగీర్ బాబాని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని కారు గుర్తుంటే జాంగీర్ బాబా కారు గుర్తుంటే బాబా బాబా ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీచేసిన మాజీ ఎమ్మెల్యే కంచల భూపారెడ్డి గారికి మరియు ఇన్ఛార్జ్ మరియు ఎన్సీ కోటిరెడ్డి గారికి మరియు వార్డు సీనియర్ నాయకులు రాష్ట్ర నాయకులు పంకజ్ యాదవ్ గారికి మరియు నాతోటిఆర్ఎస్ నాయకులకు మరియు ఇక్కడికి వీచేసిన నా అత్తలు చెల్లెలు అన్నలు తమ్ముళ్ళందరికీ నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను మీ అందరికీ ఒక్కటే చెప్తున్నా మా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండి పనిచేసే బాధ్యత నేను తీసుకుంటానని నా మీద నమ్మకం పెట్టి ఒక్కసారి కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించడమే కాకుండా కంచల భూపారెడ్డి అన్నగారికి బలం ఇవ్వాలని రానున్న రోజుల్లో కంచల భూపారెడ్డి గారు మళ్ళీ రెండు సంవత్సరాలలో ఎమ్మెల్యేగా మనం గెలిపించుకోవాలని వారికి పెద్ద కష్టం మనం చేయాలని కోరుకుంటాను ఇంకోటి ఇక్కడ ఉన్న నాయకుడు నాకు ప్రత్యర్థిగా కాదు ఎందుకంటే ఆయన రెండు సార్లు రెండు సార్లు గా గెలిచి ఇప్పుడు మతాలు కులాల మధ్య చిచ్చుడు పెట్టి చిల్లర రాజకీయాలు చేస్తున్న వ్యక్తి నాకు ప్రత్యర్థి కాదు నేను వందకి రెండు వందల శాతం నేను గెలుస్తున్నా మీరే ఓటేస్తారు నాకు గెలిపించే బాధ్యత కూడా మీరే ఆయన ఎన్ని బెదిరింపులు చేసినా ఎంత రౌడీజం చేసినా ఇరవై నాలుగు గంటలు మీ కళ్ళ ముందు నేను వచ్చి మీకు సహాపర మీకు కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది కావున మీరు ఆలోచించండి నేను మిషన్ చేస్తా అది తీసుకొని వస్తా మీరు ఎవరికి ఓటేసారో నాకు తెలుసు ఈ చిల్లర మాటలు తప్ప ఆయన మాట్లాడేది ఏం లేదు ఏ పూటాకో పార్టీ మారేటోడు మనకు ప్రత్యర్థి కాదు అది గుర్తుపెట్టుకోండి రెండు వేల పద్నాలుగులో ఎక్కడ గెలిచిండు రెండు వేల పద్దెనిమిదిలో ఎవరు కాళ్ళు మూకి గెలిచిండు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఎవరు కాళ్ళు మొక్కి మళ్ళీ నిలబెడుతుండో మీరే ఆలోచన చేయండి పూటకో పార్టీ మారేటోడు నా గురించి మాట్లాడేయకుండా ఆయన అభివృద్ధి ఏం చేసిడో చెప్పి మాట్లాడి ఓటు అడిగితే నాలుగు వాడు ఎవరు బయటికి రాకపోదు నేను ఎప్పుడు గెలిచిన అంటే నాకు బెదిరింపుడు నాకు భయపెట్టినప్పుడే నేను సగం గెలిచినా కాబట్టి మీరు అందరు ఒకటే ఆలోచన చేయండి పైసలు ఇస్తారు పైసలు మూటలు తీసుకొని వస్తారు తీసుకోండి కానీ లోపలికి పోయి ఓటేసేటప్పుడు మీరు మనస్ఫూ మనస్ఫూర్తిగా ఒకటి ఆలోచించండి ఎవరు మనకి పని చేస్తారు ఎవరు మనకి ముంచుతారు ఇప్పుడు అవసరం వస్తే జుట్టు కాలు పట్టుకుంటాడు రేపు జుట్టు పట్టుకుంటే వ్యక్తిత్వం అతనిది కాబట్టి ఆయన గురించి నేను మాట్లాడదాచుకోలేదు ఒక అవకాశం ఇవ్వండి మీకు నేను మంచి చేస్తేనే మళ్ళీ ఎన్నికల్లో నిలబడతా మళ్ళీ ఓటు అడుగుతా కావున రేపు ఎల్లుండి జరగబోయే ఒక కార్పొరేషన్ ఎన్నికల్లో మూడవ సీరియల్ నెంబర్ కారు గుర్తు మీద ఓటు వేసి నాకు గెలిపించగలని మనది మళ్ళీ బ్యాలెట్ చూస్తారు దయచేసి బ్యాలెట్ చూసుకోకపోతే కూడా మనవల్ల ఏం చేస్తారంటే బ్యాలెట్ చూపించినప్పుడు పేరు నాకు మీరేం చెప్తారు నాకు అర్థం తెలుసు అంటారు తీర పోలింగ్ బూత్లో పోయాక ఆమె బ్యాలెట్ చూసి అలా టికమక్కలు అవుతుండదు సెంటర్ వాడుతుంటాయి బయట ఏమన్నా దాని రప్పుడు ఒకసారి అది అయిపోతుంది కాబట్టి ఓటు చూసుకొని కరెక్ట్ కారు గుర్తు మీద స్వస్తి కూర్చు కారు సెంటర్లో అది రావాలని అందరూ కూడా ఓట్లు సెలవు తీసుకుంటాం జరుగుతాం